Praise the Lord. ఎలా ఉన్నారు? బైబిల్లో సొదొమ గొమొర్రా గురించి రాయబడింది. అబ్రహాం కాలంలో ఆది కాండంలో మనం చూస్తాము, దేవుని ఉగ్రత, దేవుని కోపము రగులుకొని సొదొమ గొమొర్రాలో చేసిన పాపమును బట్టి, ఆ పట్టణాల్లో ఉన్న విపరీతమైన పాపపు స్వభావాల్ని బట్టి, బైబిల్లో చదివితే చాలా దారుణంగా వారు చేసిన పాపాన్ని బట్టి దేవుని కోపము రగులుకొని వారి మీద దేవుడు అగ్ని కురిపిస్తాడు. ఎందుకు ఈ విషయం మనం మాట్లాడుతున్నామంటే, the world knows, అందరికీ తెలుసు, అగ్రరాజ్యము అగ్నికి ఆహుతి అయిపోయింది. కాలిఫోర్నియా లాస్ ఏంజల్స్ లో ఈరోజు జరుగుతున్న పరిణామము ఎక్కడి నుంచి వచ్చింది? ఎందుకు అంత అగ్ని సంభవించింది? వైల్డ్ ఫైర్ ఎక్కడి నుంచి వచ్చింది? 9,000 హౌసెస్ కాలిపోయాయి అని మనము వింటూ ఉన్నాం వార్తల్లో. 12 లక్షల కోట్లు ధనము నష్టపోయింది, కొన్ని వేల ఎకరాల భూమి నష్టపోయింది. సెలబ్రిటీస్ నుంచి సామాన్య వ్యక్తి వరకు ప్రతి ఒక్కరు కూడా ప్రాణ భయముతో వారి ప్రాణాన్ని అరచేతుల్లో పెట్టుకొని పరుగులెడుతూ వచ్చారు. హాలీవుడ్ యాక్టర్స్ కొన్ని లక్షలు పెట్టి ఇష్టంగా డిజైన్ చేస్తున్న ఇల్లు కూడా కాలిపోతూ వచ్చాయి. కాలిఫోర్నియా ప్రపంచమంతా కూడా అన్ని విషయాల కొరకు చూసే అగ్రరాజ్యాన్ని ఇప్పుడు ప్రపంచము అయ్యో అని చూస్తా ఉన్నాయి. Pray for Los Angeles, pray for California అని ఎక్కడ చూసినా కూడా వార్తలు. దీని కారణాలు మనము రకరకాలుగా వింటూ ఉన్నాం. ఎన్నో స్టూడియోస్ కాలిపోయాయి, సోనీ అని రకరకాల స్టూడియోస్, హాలీవుడ్ స్టూడియోస్ అన్ని కూడా ఎంతో లక్షల డబ్బు నష్టపోతూ వచ్చింది. ఈ నష్టము ఎలా జరిగింది, ఎవరి వల్ల జరిగింది, ఎందుకు జరిగింది అనేది మనం పక్కన పెడితే దీని నుంచి మనం కొన్ని విషయాలు నేర్చుకోవాలి ఈరోజు. హబక్కూకు 2వ అధ్యాయం 13వ వచనంలో, జనములు ప్రయాసపడదురు గాని అగ్ని పాలవుదురు. వారు ప్రయాసపడతారు, కష్టపడి కట్టుకుంటారు. ఎంతో మంది రూపాయి రూపాయి కూడబెట్టుకొని వారి యొక్క డ్రీమ్ హౌస్ డిజైన్ చేసుకున్నారు, వారికి కావలసినవి వారు తెచ్చుకున్నారు, రకరకాల ఇండ్లు కట్టుకున్నారు, కార్లు కొనుక్కున్నారు, ఎంతో ఆస్తి సంపద వారి ఇండ్లలో ఉండింటది. అదంతా కూడా అగ్నికి ఆహుతి అయిపోయింది. ఎందుకు ఇలా జరిగింది? నహూము గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనంలో, ఆయన ఉగ్రతను సహింపగలవాడెవడు? ఆయన కోపాగ్ని ఎదుట నిలువగలవాడెవడు? ఆయన కోపము అగ్ని వలె పారును. దేవుని కోపము అగ్ని వలె పారుతుంది, దేవుని కోపము అగ్ని వలె దిగి వస్తుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సొదొమ గొమొర్రాలో ఉన్న పాపాన్ని బట్టి, సొదొమ గొమొర్రాలో చేసిన అతిక్రమ కార్యములను బట్టి అబ్రహాం ప్రార్థించాడు సొదొమ గొమొర్రా కోసం. 5గురుంటే రక్షించు, 10 మంది ఉంటే రక్షించు, 20 మంది ఉంటే రక్షించు అని దేవుని గోజాడుకున్నాడు. కానీ అక్కడ 5గురు కూడా ఆ పట్టణాన్ని కాపాడటానికి కనిపించలేదు. వారు అగ్నికి సొదొమ గొమొర్రాన్ని దేవుడు దహించి వేస్తూ వచ్చాడు. అక్కడ నుంచి కాపాడబడింది ముగ్గురే ముగ్గురు వ్యక్తులు. నిజానికి నలుగురు కాపాడబడాలి, లోతు, లోతు భార్య, లోతు పిల్లలు, నలుగురు లోతు కుమార్తెలు. కానీ లోతు భార్య వెనక్కి తిరిగి చూసి ఉప్పు స్తంభం అయిపోవడం కారణాన్ని బట్టి ముగ్గురే ముగ్గురు రక్షింపబడ్డారు నాకు తెలిసి. సరే, సొదొమ గొమొర్రాని పక్కన పెడితే ఇప్పుడు జరిగిన పరిస్థితిలో కూడా చాలా మంది వారి ప్రాణాల్ని తప్పించుకున్నారు.
వచ్చిన నష్టాన్ని వారు మరలా సమకూర్చుకుంటారు. దేవుడు మరలా కృప చూపిస్తాడు. ఆయన కోపము నిమిషం మాత్రమే, ఆయన దీర్ఘశాంతము ఆయుష్కాలం అంతుంటది. ఆయన మరలా సమకూరుస్తాడు, మరలా ఇస్తాడు. కారణాలు ఏదేమైనప్పటికీ కూడా ఆ అగ్నికి, ఆ వైల్డ్ ఫైర్ కి కారణాలు ఏదేమైనప్పటికీ కూడా దేవుడు మరలా ఆయన ప్రేమను బట్టి మరలా వాటన్నిటిని సమకూరుస్తాడు. కానీ ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే రెండు విషయాలు చెప్తాను. ఒకటి, ఈ అగ్నిలో జనాలు తప్పించుకున్నారు కానీ ఈ అగ్నిలో కాల్చివేయబడలేదు. కానీ మహా అయితే ఒక ఆరుగురు చనిపోయినట్టు మనం న్యూస్ చూస్తున్నాం. అది కూడా చాలా బాధాకరమైన విషయము. కానీ ఇంతకంటే బాధాకరమైన విషయం జరగబోతుంది. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 14వ వచనంలో, ఎవని పేరైనను జీవ గ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును. ఇక్కడ ఎవరి పేరైనను జీవ గ్రంథంలో లేకపోతే వారిని దేవుడు అగ్నిగుండములో పడవేయబడతారు అని చెప్తా ఉన్నాడు. ఈ అగ్నికి తప్పించుకున్నారు కానీ ఆ అగ్ని నుండి తప్పించే వాళ్ళు ఎవ్వరూ కూడా లేరు, యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. ఈ రోజు దీని నుంచి మనం హెచ్చరిక ఏం పొందాలంటే, మన పేరు జీవ గ్రంథంలో రాయబడిందా? మన పేరుని దేవుడు తన గ్రంథములో లిఖించాడా? మన పేరు జీవ గ్రంథంలో ఉందా? ఒకసారి మనము పరీక్షించుకుందాం. ఒకవేళ యేసయ్య, ఒకవేళ జీవ గ్రంథంలో నీ పేరు ఇంకా లేకపోతే, ఒకవేళ ఎప్పుడు జీవ గ్రంథంలో దేవుడు మన పేరు రాస్తాడు? మనము దేవుణ్ణి మనం యేసుప్రభువారిని మన స్వంత రక్షకునిగా అంగీకరించినప్పుడు ఆయన మన పేరుని జీవగ్రంథంలో రాస్తాడు. ప్రభా, నేను పాపిని, నన్ను క్షమించు, నా పేరుని జీవగ్రంథంలో రాసుకో అని చెప్పినప్పుడు దేవుడు నీ నోటితో ఒప్పుకొని నువ్వు విశ్వాసం ఉంచితే దేవుడు నీ పేరుని తన జీవగ్రంథంలో రాసుకుంటాడు. నువ్వు పరలోకం వెళ్ళిన తర్వాత జీవగ్రంథం విప్పి చూచినప్పుడు అక్కడ నీ పేరు కనిపిస్తే నువ్వు పరలోకానికి లోపలికి ఎంట్రీ ఉంటుంది. ఒకవేళ నీ పేరు అక్కడ కనిపించకపోతే నువ్వు అగ్నిగుండంలోకి వెళ్తావు. ఆ అగ్నిగుండం నుంచి నిన్ను తప్పించే వాళ్ళు ఎవ్వరూ కూడా లేరు. కాబట్టి ఈ ఇన్సిడెంట్ నుంచి మనము కొన్ని విషయాలు నేర్చుకోవాలి. ప్రపంచంలో మనం ఇప్పటికే చూస్తూ ఉన్నాం, జరగకూడని చాలా సంఘటనలు, మనుషులకి జరగకూడదు, సంభవించకూడదు అని అనుకునే చాలా సంఘటనలు జరుగుతా ఉన్నాయి. భూకంపాలు వస్తున్నాయి, వరదలు వస్తూ ఉన్నాయి, ఇలాంటి వైల్డ్ ఫైర్స్ జరుగుతా ఉన్నాయి. దీని అంతటిని బట్టి రక్షణ పొందిన మనము దేవుని రాకడ సమీపంగా ఉందని గుర్తెరగాలి. ఒకవేళ ఇంకా ఎక్కడైనా మనం సరి చేసుకోవాల్సినవి ఉంటే వాటిని సరి చేసుకొని ఆయన రాకడ కొరకై సిద్ధపడాలి. బుద్ధి కలిగిన కన్యకల వలె మనము ఆయన రాకడ కొరకై సిద్ధపడాలి. మన దివిటీల నూనె పరిశుద్ధతను మనం సమృద్ధిగా ఉంచుకోవాలి. స్వరం విన్న తరువాత మనం వెళ్ళి పరిశుద్ధతను వెతుక్కోవడం కాదు, నూనె కొరకు వెతుక్కోవడం కాదు, సిద్ధపడి మనం ఉండాలి. దేవుడు ఎప్పుడు వస్తాడో అని సిద్ధపడి ఉండాలి. ఈ సంఘటనలన్నీ జరుగుతా ఉన్నాయి. రక్షణ పొందిన మనము దేవుని రాకడ కొరకై సిద్ధపడదాము. రక్షణ లేని వారు ఈ ఇన్సిడెంట్ ని జ్ఞాపకం చేసుకొని ఆ అగ్నిగుండం నుంచి తప్పించేవారు యేసు ప్రభువారు మాత్రమే. యేసయ్య కూడా నువ్వు భూలోకంలో అడిగితేనే తప్పించగలడు. నువ్వు చనిపోయిన తర్వాత పైకి వెళ్ళిన తర్వాత నన్ను తప్పించంటే తప్పించలేడు. దీనికి నిదర్శనం ఏంటి?
లాజరు ధనవంతుడు మనం చూస్తాము. లాజరు భూమి మీద అనేకమైన శ్రమలు పడి పరలోకానికి వెళ్ళిపోతాడు. అతను దేవుణ్ణి నమ్ముకున్నాడు. అతను ఎక్కడుంటాడు? అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. కానీ ధనవంతుడైతే అగ్నిగుండంలో యాతన పడుతా ఉన్నాడు. అగ్నిగుండంలో లాజరు అబ్రహాము రొమ్మున ఆనుకోవడము ధనవంతుడు చూస్తూ ఉన్నాడు. చూచి అంటున్నాడు, నాకు కొంచెం వాటర్, దేంతో అంట వాటర్, చిటికిన వేలతో ఒక డ్రాప్ వాటర్ కావాలని అడుగుతా ఉన్నాడు. నా తోబుట్టువులు భూలోకంలో ఉన్నారు, వారి దగ్గరికి వెళ్ళి సువార్త నేను చెప్పేసి వస్తాను అంటా ఉన్నాడు. వారి దగ్గరికి వెళ్ళి సువార్తని చెప్తాను అంటున్నాడు. అంటే నరకములో ధనవంతుడు యాతన పడతా ఉన్నాడు. అది పరలోకానికి కనపడతా ఉంది. పరలోకములో దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. కానీ అక్కడి నుంచి తప్పించడము, అప్పుడు అంటున్నాడు నేను నిన్ను ఒక, అప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు, అక్కడి నుంచి తప్పించడము ఎవరి వల్ల కాదు. అక్కడి నుంచి యేసుప్రభు వారు కూడా తప్పించలేరు. నువ్వు చనిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి ప్రభువా నన్ను క్షమించు అంటే అక్కడ దేవుడు నిన్ను క్షమించడు. భూలోకంలో ఉన్నప్పుడే, సమయం ఉన్నప్పుడే నువ్వు భూలోకంలోనే ప్రభువా నా పాపములు క్షమించు అని అడగాలి. ప్రభువా నేను చేసింది తప్పు, నేను పాపంలో ఉన్నాను, నా పాపములు క్షమించు అని అడగాలి. మీరు అనుకోవచ్చు, చిన్నప్పటి నుంచి నేను క్రైస్తవునండి, చిన్నప్పటి నుంచి నేను క్రైస్తవునండి, మా తండ్రి మా తాతగారు అందరూ క్రైస్తవులండి, మేము ప్రతి ఆదివారం మందిరానికి వెళ్తామండి, మందిరంలో పనంతా మేమే చేస్తామండి, మాది సొంత మందిరం అన్నట్టు మేము పని చేస్తామండి అన్నా కూడా నువ్వు పరలోకం వెళ్ళవు. యేసయ్యను నువ్వు సొంత రక్షకునిగా అంగీకరిస్తే, నువ్వు క్రైస్తవ కుటుంబంలో పుట్టినంత మాత్రం నువ్వు పరలోకం వెళ్ళవు. యేసయ్యను నువ్వు సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడే నువ్వు పరలోకానికి వెళ్తావు. కాబట్టి దీన్ని మనం జ్ఞాపకం చేసుకొని ఈ అగ్ని నుంచి తప్పించబడ్డామేమో కానీ ఆ అగ్నిగుండం నుంచి తప్పించే వారు యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. ఆయన మన కొరకే చనిపోయాడు. మనం చేసిన పాపముల నిమిత్తం ఆయన కలువరి సిలువలో సిలువ వేయబడుతూ వచ్చాడు. చూడనసహ్యమైన మన జీవితం కొరకే పాపముల చేత నశించిపోయి చూడనసహ్యమైన మన జీవితం కొరకే ఆయన వీపు మీద కొరడా దెబ్బలు కొట్టించుకొని, తల మీద ముండ్ల కిరీటం పెట్టించుకొని, కాళ్ళలో చేతుల్లో మేకులు కొట్టించుకొని, సిలువలో వేలాడుతూ చూడనొల్లని వానిగా చేయబడుతూ వచ్చాడు. ఎందుకోసం అంటే ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి. ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఆయన ప్రేమ మరణమంత బలము కలది. నీ కొరకు నా కొరకు ఆయన చనిపోవడానికి కూడా ఇష్టపడ్డాడు. అంత ప్రేమ ఆయన దేవుడు మన మీద దేవుడు చూపిస్తూ వచ్చాడు. కాబట్టి ఈ రోజు ఒకవేళ ఇంకా నీ జీవితంలో రక్షణ లేకపోతే, నీ జీవితంలో ఇంకా యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించకపోతే ఇప్పుడే అడుగు, యేసయ్య నన్ను క్షమించు. ఈ అగ్నిగుండము ఒకవేళ అమెరికాలో వచ్చిందండి, మాకు రాలేదని మనం సంతోషిస్తున్నామేమో, కానీ రేపు మనకి రావచ్చేమో. అక్కడ దాకా వచ్చిన వైల్డ్ ఫైర్ ఇక్కడికి రావడానికి, అక్కడ దేవుడు కన్నెర్ర చేసినప్పుడు ఇక్కడ కన్నెర్ర చేయడానికి నిమిషం పట్టదు. ఈలోపు మనము సిద్ధపడి ఉండాలి. కాబట్టి let's pray for America. America కొరకు ప్రార్థన చేద్దాము. లాస్ ఏంజల్స్ గురించి ప్రార్థన చేద్దాము. దేవుడు దాన్ని అంతటిని కూడా సమకూరుస్తాడు. ఆయన సమకూర్చడానికి ఆయనకి ఎక్కువ సమయం పట్టదు. God will definitely restore them. వాళ్ళకి దేవుడు నెమ్మదిస్తాడు. మనందరం ప్రార్థన చేద్దాము. అయితే దానికి పైగా మనము మన రక్షణ గురించి కూడా ప్రార్థన చేద్దాం. ఒకవేళ రక్షణ పొందిన నీవు ఎక్కడైనా పొరపాట్లు చేసి రక్షణను కోల్పోయావేమో, రక్షణను కోల్పోతామా అండి అనొచ్చు. దావీదు అంటాడు, ప్రభా రక్షణానందాన్ని నాకు మరలా పుట్టించు అంటాడు. అంటే రక్షణ కోల్పోయే సందర్భాలు ఉంటాయి కాబట్టి ఒకవేళ కోల్పోయామేమో దేవుని దగ్గరకు వచ్చి మరలా క్షమించమని, మరలా దేవుని రక్షణానందం పుట్టించమంటే దేవుడు మనకి రక్షణానందాన్ని ఇస్తాడు. మనము సరిచేయబడిన వారమై బుద్ధి కలిగిన కన్యకల వలె పరిశుద్ధంగా మనం దేవుని రాకడ కొరకై సిద్ధపడదాము. అలాగ దేవుడు మన అందరినీ కూడా సిద్ధపరుస్తాడు. And again, let's all pray for America and Los Angeles. Let's take this as a suggestion and let's all prepare for Lord's second coming. Praise the Lord.